We want justice. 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 We want justice.
పరిష్కరించాలి పెండింగ్ లో ఉన్న రెండు వేల మంది మారుపేర్ల కార్మికుల సమస్యను వెంటనే, రెండు వేల మంది మారుపేర్ల కార్మికుల సమస్యను వెంటనే
విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే, మారుపేర్ల సమస్యలు వెంటనే. We want justice. We want justice. We want justice. Vigilance pending కేసులు వెంటనే.
తారీఖు నుంచి గొలేట్ నుంచి కొత్తగూడెం వరకు పాదయాత్ర చేసుకుంటూ మారుపేర్ల కార్మికులు వస్తూ ఉన్నారు. వీరు పాదయాత్రను జరగనివ్వకుండా సింగరేణి యాజమాన్యం, ఇంటెలి- ఇంటెలిజెన్స్ వాళ్ళు, విజిలెన్స్ వాళ్ళు అనేక ఆటంకాలు కల్పించిన వాళ్ళు అన్ని ఛేదించుకుంటూ ఈరోజు హెడ్ ఆఫీసు చేరుకున్నారు. ప్రత్యేకంగా ఆ సమస్యను పరిష్- పరిష్కరించుకోవడంలో తండ్రుల తరపున రంగంలో దిగిన వారసులకి, సింగరేణి వారసత్వానికి ముందుగా విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అయితే సమస్య ఏంటంటే, వీరు మారు పేర్లు ఉన్నాయని గతంలో ఉన్నటువంటి ఆ పేర్లను మార్చకుండా ఇంటి పేర్లతోటి, ఊర్లో పిలిచే మారు పేర్లతోటి అట్లనే ఉద్యోగాలు ఇచ్చిన సింగరేణి ఈ రోజు అనేక సమస్యలు సృష్టించి వారి పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఇబ్బందులు చేస్తూ ఉంది. మానసికంగా ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే మానసికంగా వేధిస్తుంది. నువ్వు నీ తండ్రి కొడుకువా లేదా అనే సమస్యను మీరు పరిష్కరించుకోండి, తేల్చుకోండి, ఇది ప్రజాకోర్టులో తేల్చుకోండి అనే పద్ధతిలో ఆ సింగరేణి యాజమాన్యం ఒక సమస్యను లేవనెత్తి తండ్రి కొడుకులకి, ఊర్లో ఉన్న ప్రజలకి ఒక సమస్య లేవనెత్తే విధంగా ఉంది. ఇది ప్రధానంగా కుటుంబంలో లేవనెత్తే సమస్యగా చేసుకొస్తా ఉంది. కాబట్టి ఇది ఆర్ఎల్సీ, ఆర్సీఎల్ వాళ్ళు కూడా ఇది రెండు వేల నుంచి మూడు వేల మంది ఈ సమస్యలో ఉన్నారు, ఆ సమస్యను పరిష్కరించండి అని ఐదు గుర్తింపు సంఘాలు మొత్తం కూడా సంతకాలు పెట్టేప్పటికీ ఏడెనిమిది సంవత్సరాలుగా ఈ సమస్యలు పెండింగ్లో వస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వం అంతే చేసింది, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అంతే చేస్తూ ఉంది. కాబట్టి ఈ ఆర్సీఎల్ ఎమ్మటే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పింది. కాబట్టి పాదయాత్ర చేస్తున్న మారుపేరు కార్మికుల సమస్యను తక్షణమే పరిష్కరించాలి. అధికారులు రావాలి. న్యాయమైన డిమాండ్ కోసం ఎట్టి పరిస్థితుల్లో కూడా లేట్ చేయొద్దు. అది ప్రాణాలతో కూడుకున్నటువంటి విషయం. కాబట్టి చదువుకొని ఉద్యోగాలు లేక తండ్రి వారసత్వం కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగాలు వీళ్ళు. కాబట్టి రాబోయే తరానికి కాబోయే భావి భారత పౌరులు వీళ్ళు. కాబట్టి భావి భారత పౌరులను ఏ తండ్రి కొడుకులో తేల్చుకోమని చెప్పి ఒక ప్రశ్నార్థకంగా సింగరేణి యాజమాన్యం ఒక బాణం వదిలిపెట్టింది. కాబట్టి ఇలాంటివి చేయొద్దు. ఏదున్నా ఆర్సీఆర్ ఆర్ఎల్సీ వాళ్ళు చెప్పినటువంటి సమస్య ఏదైతే ఉందో అది పరిష్కరించండి అని కూడా చెప్పింది. కాబట్టి ఐదు గుర్తింపు సంఘ ఎన్నికలు పెట్టినటువంటి సంతకాలు కూడా ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలని భారత కార్మిక సంఘాల సమైక్య గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం జిఎల్బీకే తరఫున గౌరీ నాగేశ్వర.